హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ ముందరకు వచ్చేసాను. వెహికల్ పేరు గనక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ టైటానియం బ్రాండ్కి చెందిన వెహికల్ అనమాట. ఇది వచ్చేసి డీజిల్ టైప్ కారు. రెండు కలర్లు మంచి ఫినిషింగ్తో కార్ అనేది చాలా చాలా చక్కగా ఉందన్నమాట. దీని యొక్క ఫైనల్ ప్రైస్ వచ్చేసేసి 38,000 చెప్తున్నారు. జస్ట్ ఇన్ కేస్ మీకు గనక కార్ నచ్చినట్టయితే కార్ అమౌంట్ అనేది కూడా తగ్గిస్తాము అన్నట్టుగా చెప్పడం అనేది జరిగింది. బట్ ఎంత తగ్గిస్తారు అనేది అయితే ఇంకా చెప్పలేదు ఫ్రెండ్స్. అది మీరు ఓనర్తో నెగోషియేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. బట్ దానికన్నా ముందు కార్ అయితే ఫస్ట్ మీకు నచ్చాలి కాబట్టి దానికోసమే వీడియోని పూర్తిగా చూసేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు డైరెక్ట్గా మాకు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదు అనుకుంటే మా గరాజ్ కూడా రావచ్చు. అండ్ వచ్చేసేసి లేదు అనుకుంటే మా ఆఫీస్కి వచ్చిన తర్వాత మీరు మొత్తం డిస్కస్ చేయండి. ఓనర్తో కూడా నెగోషియేట్ చేసిన తర్వాత మీకు కార్ నచ్చినట్టయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకా వెహికల్ యొక్క విషయానికి వచ్చేసేస్తే ఇది వచ్చేసి డీజిల్ టైప్ టైటానియం car అనమాట. ఇది వచ్చేసి టోటల్గా 87,502 కిలోమీటర్స్ తిరిగిందనమాట. ఇది వచ్చేసి సింగిల్ ఓనర్ car. కార్ అయితే మంచి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే one of the best car మీకు 38,000 అన్నట్టుగా లభిస్తుంది. సింగిల్ ఓనర్ car. అవుట్ వ్యూలో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా స్క్రాచ్ కానీ టిల్ట్ కానీ డ్యామేజ్ కానీ లేదు. క్లియర్ టైటిల్ కార్ అన్నట్టుగా చెప్పొచ్చు. అండ్ మీకు వచ్చేసి ఇంజన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అండ్ మీకు వచ్చేసేసి టైర్ గ్రిప్ అనేది కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందన్నమాట. ఇది వచ్చేసేసి మీరు చూసుకున్నట్టయితే లోపల కంఫర్ట్ సీటింగ్ సిస్టమ్ అనేది కూడా ఉంది. అండ్ అదే కాకుండా మీకు ఏసీ అండ్ మ్యూజిక్ సిస్టమ్ అట్లా ప్రతి ఒక్క ఎమ్యూనిటీస్ అనేవి కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే చాలా చాలా తక్కువ ధరలలో best కార్ వస్తుంది అన్నట్టుగా చెప్పొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మరిన్ని తక్కువ budget cars కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్కి గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. Thank you very much friends for watching this video and do subscribe to our channel. Thank you.